ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు ఆదికాండము 5వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుకుందాం. హనోకు మెతూషెలను కనిన తరువాత 300 ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హనోకు దేవునితో 300 సంవత్సరాలు నడిచాడట. అది ఎప్పుడంటే మెతూషెలను కనిన తరువాత. మెతూషెలను కనక మునుపు అతడు దేవునితో నడవలేదని ఈ వచనము మనకు తెలియచేస్తోంది. మెతూషెలను కనక ముందు అతడు ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు? 65 సంవత్సరాలు బ్రతికాడు. 65 సంవత్సరాలు లోకముతో నడిచిన హనోకు మెతూషెల పుట్టిన తరువాత దేవునితో నడవటం ప్రారంభించాడు. కారణం ఏమిటి అంటే, మెతూషెలను కనినప్పుడు ఆ మెతూషెలకు పేరు పెట్టే విషయములో ఇతడు దేవుని ఆలోచన పొందాడు. ఆ ఆలోచనను బట్టి అతడు తన కుమారునికి మెతూషెల అని పేరు పెట్టాడు. ఇంగ్లీష్ బైబిల్ తర్జుమాలో మెతూషెల అనగా అతడు మరణించినప్పుడు తీర్పు వచ్చును అని అర్థం. నీ కుమారుడు చనిపోయిన తరువాత తీర్పు వచ్చును అని దేవుడు చెప్పినప్పుడు తన కుమారునికి ఆ పేరు పెట్టాడు. ఆ కుమారుడు 969 సంవత్సరాలు బ్రతికాడు. అయితే మెతూషెలను కనిన తరువాత హనోకు దేవునితో నడవటానికి కారణం ఏమిటంటే, దేవుడు చెప్పిన ఆ తీర్పును గురించి అతడు నమ్మాడు. దేవుని తీర్పును గురించి మనము నమ్మినప్పుడు మనము దేవునితో నడుస్తాం. ఎందుకంటే దేవుడితో నడిచినప్పుడే మనము తీర్పు పాలు కాకుండా ఉంటాం. హనోకు దేవుని తీర్పును గురించి నమ్మినట్లుగా యూదాపత్రిక 14వ వచనము నుండి కూడా మనము గ్రహిస్తాం. ఆదాము మొదలుకొని 7వ వాడైన హనోకు కూడా వీరిని గూర్చి ప్రవచించి ఇట్లనెను, ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకును వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీన క్రియలన్నిటిని గూర్చియు, భక్తిహీనులైన పాపులు తనకి విరోధముగా చెప్పిన కఠినమైన మాటలన్నిటిని గూర్చియు వారిని ఒప్పించుటకును ప్రభు తన వేవేల పరిశుద్ధుల పరివారముతో వచ్చెను. దేవుని తీర్పును గురించి హనోకు ప్రకటిస్తున్నాడు. అంటే అతడు దేవుడు చెప్పిన తీర్పును గూర్చినటువంటి మాటను నమ్మాడు. మనము దేవుని మాటలు నమ్మినప్పుడే దేవునితో నడవగలం. ఆమోసు గ్రంథం 3వ అధ్యాయము 3వ వచనములో ఈ విషయాన్నే మనం చూస్తాం. సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా. ప్రియులారా, ఈరోజు కూడా దేవుని బిడ్డలు దేవునితో నడవాలి.
అనగా దేవుని వాక్య ప్రకారంగా జీవించాలి. నేటి దినాల్లో కొంతమంది దేవుని వాక్య ప్రకారంగా ఎందుకు నడుచుకోవటం లేదంటే తీర్పున్నదని వారు నమ్ముటలేదు. ప్రియులారా, నేటి ప్రపంచ పరిస్థితులను చూస్తుంటే భయంకరమైన యుద్ధాలు జరుగుతున్నాయి. ఆ మధ్య ప్రాచ్యంలో యుద్ధ వాతావరణం నెలకొని ఉన్నది. భయంకరమైన ప్రళయాలు, పెను తుఫానులు వస్తున్నాయి. ప్రజలు కరువు కాటకాలతో అల్లాడుతున్నారు. భయంకరమైన వైరస్సులు విజృంభిస్తున్నాయి. కరోనా వంటి భయంకరమైన రోగాలను మనము చూశాం. ఇలాంటి పరిస్థితుల్లో దేవుని యొక్క తీర్పు అనివార్యము, అది త్వరగా భూమిని తాకబోతోంది అనే విషయాన్ని బైబిల్ ప్రవచించింది. పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం చూడండి. అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములు కాలిపోవును. అంటే త్వరలో ఈ భూమి మీద కృత్యాలన్నీ కాలిపోబోతున్నాయి. అగ్ని కురిసి ఈ ప్రపంచము లయమైపోతుంది. గనుక ఆ తీర్పుకు మనము గురి కాకుండా మనలను తప్పించు దేవుణ్ణి మనము నమ్ముకొని ఆయన అడుగుజాడల్లో నడుచుకొనినప్పుడు ఆయన తన అంతఃపురములో మనలను దాచిపెడతాడు. ఆ భయంకరమైన శ్రమల నుండి ఆయన మనలను కాపాడతాడు. గనుక ఆ రాబోయే తీర్పును గురించి నమ్మినప్పుడు మనము కూడా హనోకు వలె దేవునితో నడవగలం. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, ఒక ప్రశ్న మిమ్మల్ని అడగనివ్వండి. మీరు దేవునితో నడుస్తున్నారా, లోకముతో నడుస్తున్నారా? లోకముతో నడిస్తే లోకము నశించినప్పుడు మనము నశించిపోతాం. దేవునితో నడిస్తే దేవుడు మనలను కాపాడుతాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. హనోకు తీర్పును గురించి నమ్మి నీతో నడిచాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ నీ వాక్యాన్ని నమ్మి నీ వాక్యానుసారంగా నడుచుకొను కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.